अंदर है राजेश आने राजशेखर अंदर है कर दौड़ना चलो इतना राजशेखर को दी बात की कांग्रेस पार्टी नई 10 घंटे लिखाड़ी को बैठो ऑडियो बैठो సరే కావాలంటే

రాజశేఖర్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు రాజశేఖర్ రెడ్డి గారు ఈ పాటికి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను అనుసరిస్తున్న రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రాష్ట్రంలో బలపరచడమే కాకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధాన మంత్రిని అని సంపూర్ణ పట్టుదలతో ఈ చేయని కృషిని లేకుండా కాంగ్రెస్ పార్టీ తరపున నేను ఒక్కదానే కాదు కొంతమంది నాయకులు కార్యకర్తలు పని చేయడానికి సిద్ధంగా ఉండి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది ఈ రోజు నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యేల జాబితాను కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది ఐదు మంది ఎంపీల జాబితాను రిలీజ్ చేయడం జరిగింది అతి త్వరలోనే మిగతా లిస్ట్ కూడా కాంగ్రెస్ పార్టీ కోరుతున్న విషయం మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఇంకొక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అవకాశం ఇచ్చారు ఏ ఒక్కరూ కూడా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం చేయలేదు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజల రోజు కూడా కూడా అధికారంలో చేయని చంద్రబాబు గారేనా జగన్మోహన్ రెడ్డి గారేనా అలాంటి వాళ్ళను ఎన్నుకున్న ప్రజలు ఎంతో నష్టపోయారు పది సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా అభివృద్ధి జరగలేదు మనకు స్పెషల్ స్టేటస్ వచ్చునుంటే వేల ఒక్క నియోజకవర్గంలో కనీసం ఒక వంద పరిశ్రమలైనా వచ్చే కానీ ఉన్న పరిశ్రమలు ప్రముఖపడి ఈ రోజు పిల్లలకు ఉద్యోగాలు లేకుండా గవర్నమెంట్ పరంగా అయినా ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు లేకుండా అసలు అతి దీని పరిస్థితిలో దయనీయమైన పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రం ఉంది అంటే అభివృద్ధికే నోచుకోలేదు అంటే ఈ రోజు దానికి కారణం చంద్రబాబు గారు అయితే ఒకవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ఉండగా రాష్ట్ర ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ కోరుకుంది ఆలోచన చేయండి మనకు స్పెషల్ స్టేటస్ వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది పోలవరం రావాలి మనకు రాజధాని కట్టుకోవాలి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ రావాలి ఇలా ఏ ఒక్కటి రావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి కాబట్టి మన స్పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కానీ నేను కోరుకుంటున్నాను నాతో పాటు ఇంత మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కోరుకుంటున్నారు సోషల్ పక్కన పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున కరప ఎంపి అభ్యర్థిగా నేను రాజశేఖర్ రెడ్డిని ఫెర్మిలో రాజశేఖర్ రెడ్డి వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నేను ఈ నిర్ణయం తీసుకోవడం నాకు సులువైంది కాదు ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలుగున చీలిస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం ఈ నిర్ణయం వల్ల రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఎంతో మంది ఎంతో మంది ఏ వైపు వెళ్లాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎన్నికల వరకు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు నాకు బిడ్డ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పరిచయం లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున ప్రోత్సహిస్తూ రోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది ఇదే తట్టుకోలేకపోయా హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు శిక్ష పడలేదు హత్య చేసిన వాళ్ళు చెబించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకుని తింటున్నారు అన్ని ఆధారాలు ఉన్నా ఎన్ని వానాలున్నా శిక్ష పడేలా శిక్ష పడడానికి సహాయపడకపోగా వాడుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈ వాళ్ళకి మళ్ళీ అవినాష్ రెడ్డి గారికి అన్నది నేను తట్టుకోలేకపోయాను వివేకానంద రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం పెట్టి మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే వివేకానంద రెడ్డి హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానలే చెప్పారు ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకుల్ని పదే పదే ఈ ఐదు సంవత్సరాలుగా ఆయన కోసకొచ్చాడు జగన్ ఇవన్నీ ఒక అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడము ఇంకొక తెలిసి కూడా రు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారిని టికెట్ ఇస్తారు రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించారు నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అయి ఉండి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలపు రామరక్షణ లక్ష్మణుల లాగా ఎంత అన్యూన్యంగా ఉండేవారు ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళు ప్రజలందరూ చూశారు రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎటుటలు అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక చివరి కోరిక నేను పిగా నిలబడాలి అదో మాట అన్నాడు నా దగ్గర ఏమీ లేదు గంటల పాటు పిఎంపి గా నిలబడాలమ్మ అని నన్ను ఎంతగానో ప్రలోబించారు ఆయన చివరి కోరిక నేను ఏపీ గా నిలబడాలి కానీ ఆ రోజు నాకు అర్తం కాలేదు ఎందుకు నన్ను ఇంతగా ప్రలోభపెడుతున్నారు ఎందుకంటే ఇంతగా నిలబడించొచ్చు రోజూ అర్తం వస్తుంటుంది ఇంత జరిగింది కూడా వివేకానంద రెడ్డి మీద కక్ష కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లక్ష్యం కోసం వివేకానంద రెడ్డి చేస్తే అదే అండగా నిలబడ్డవాడు జగన్ అన్నగారు మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడి బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోటు కోటు తిరుగుతుంది గడప గడప తిరుగుతుంది ఎక్కడ వీలైతే అక్కడ ఉంది అసలు వాదన హంతకులు అంటున్నారే అసలు మీకు ఉదయం అన్నదే లేదా మటుకు న్యాయం ఎంత మటుకు సర్వో ప్రజలు రోజు నేను ఎంపీగా నిలబడడానికి కారణం అటు వైస్ మీ పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి ఈ అన్యాయం కాబట్టి హత్య రాజకీయ మేము విరుద్ధం కాబట్టి ఒక హంతకు హంతో హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం తీసుకుని ఈ రోజు నేను రాజశేఖర రెడ్డి కడప ఎంపిగా నిలబడటం జరుగుతుంది ప్రజలందరూ ఆలోచించాలి రాజశేఖర్ రెడ్డి గారు కొడుక ఇడపు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెడతానని చెప్పిన జగనన్న గారు ఒక్క అవకాశం ఇయ్యండి అన్నారు ప్రజలు నమ్మారు ఒక్క అవకాశం ఇచ్చారు జగనన్న రాజన్న రాజ్యం తెస్తానన్న జగన్ అన్న గారు రాక్షస రాజ్యం తీసుకొచ్చారు అవకాశం ఇవ్వండి నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పాడు జగనన్న ఆయన స్వప్న యోజనాల కోసం స్పెషల్ స్టేటస్ బిజెపి పార్టీకి తాకట్టు పెట్టేశారు ఒక్క అవకాశం ఇవ్వండి నేను పోలవరం కడతాను అన్నాడు కానీ బీజేపీ పార్టీతో కుమ్మక్ అయ్యారు బిజెపి పార్టీ మానిసగా మారారు బీజేపీ పార్టీ సేవలు చేశారు వాళ్ళ ప్రతి సపోర్ట్ చేశారు ఆ మణిపూర్ విషయంలో కూడా బీజేపీని వ్యతిరేకించలేదు